బైబిల్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, మంచి చేసిన వాళ్ళు ఉన్నారు, చెడు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి దేవుడు ఎందుకు రాయించాడంటే రెండూ తెలుసుకోవాలి, మనం రెండూ తెలుసుకోవాలి. అయితే మంచిని తీసుకోవాలి, చెడుని వదిలేయాలి. వాళ్ళ గురించి మనం వింటున్నప్పుడు ఎందుకు అసలు ఇవి రాయించాడంటే వాళ్ళ గురించి మనం తెలుసుకోవటానికి, జాగ్రత్త పడటానికి. గల్ఫ్ దేశాల్లో నేను విన్నాను, గల్ఫ్ దేశాల్లో అంట ఇప్పుడు 4 రోడ్లు కూడలు ఉంటుంది కదా, ఈ 4 రోడ్లు కూడల దగ్గర సహజంగా మన దేశంలో అయితే ఇతర దేశాల్లో కూడా ఆ మధ్యలో ఈ విగ్రహాలు పెడతారు. ఎవరి విగ్రహాలు పెడతారు? మనకిక్కడైతే రాజకీయ నాయకుల విగ్రహాలు పెడతారు, అవునా? రాజకీయ నాయకుల విగ్రహాలు ఎందుకు పెడతారు? వాళ్ళు పరిపాలన చేశారు, మంచి పరిపాలన అందించి చనిపోయిన వాళ్ళు వాళ్ళ విగ్రహాలు పెడతారు. రాజ్యాంగం ఇప్పుడు మనకి బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. ఇప్పుడు ముక్కానం పార్క్ అని ఉంది కూడలి, అక్కడ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టారు. ఆయన మనకు రాజ్యాంగాన్ని రాశాడు కాబట్టి, మనకు ఒక మేలు చేశాడు కాబట్టి ఆయన విగ్రహాన్ని పెట్టారు. ఇంకా కొంచెం ముందుకెళ్తే 4 రోడ్లు కూడలు వస్తుంది, అక్కడ మరొక రాజకీయ నాయకుడి విగ్రహం, బాగా పరిపాలన అందించిన రాజకీయ నాయకుడి విగ్రహం. ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందంటే, ఎవరు పరిపాలనలోకి వస్తే వాళ్ళ విగ్రహాలు పెట్టుకుంటున్నారు, వాళ్ళకి సంబంధించిన అటువంటి వాళ్ళ విగ్రహాలు పెట్టుకుంటున్నారు. ఇట్లా మనకి కూడళ్ళ దగ్గర పెట్టుకుంటాం. కొన్ని కూడళ్ళ దగ్గర గడియార స్తంభాలు ఉంటాయి, గడియార స్తంభాలు పెడతారు, గడియారం తిరుగుతుంటారు. అంటే టైం చూసుకోవటానికి అక్కడికి వచ్చిన వాళ్ళు ఆ 4 రోడ్ల కూడల దగ్గరకు వచ్చిన వాళ్ళు ఆ టైం చూసుకొని ఎంత టైం అయిందని. మనకు చీరాల్లో కూడా ఇంతకుముందు మనకు ఆ 4 మెయిన్ సెంటర్లో గడియార స్తంభం ఉండేది. ఎప్పుడు వెళ్ళినా కూడా ఆ గడియారం రైట్ చూపించేది కాదు. మనం 9ంటికి వెళ్తే 3 చూపించేది, ఎప్పుడు రాంగే మరి. సరే, మొత్తానికి ఇప్పుడు ఆ గడియార స్తంభాన్ని తీసేశారులేండి, అక్కడ కాంప్లెక్స్లో అవి కట్టేశారు, విగ్రహాలు పెట్టుకున్నారు. సరే, ఇట్లా కూడళ్ళ దగ్గర గడియార స్తంభాలు విగ్రహాలు పెట్టుకుంటారు, అవునా కదా? అయితే గల్ఫ్ కంట్రీస్లో అంట దాదాపు ఎక్కువ శాతం ఎక్కువ ప్రాంతాల్లో ఆ ఏరియాలో, అంటే గల్ఫ్ దేశాల్లో ఎక్కువగా కార్లే కదా ఉండేది, ఆ యాక్సిడెంట్స్ అయినటువంటి కారు ఆ ఏరియాలో బాగా యాక్సిడెంట్ అయ్యి మొక్కలు మొక్కలై తునకలైన కారు ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి ఒక అరుగులాగట్టి దాని మీద పెడతారంట. దాని చుట్టూ ఇక అంటే దాన్ని ఎవరో దాన్ని తాకకుండా దాని దగ్గరికి వెళ్లకుండా చుట్టూ కాంపౌండ్ కట్టేస్తారు, మధ్యలో కారు పెడతారంట. వెళ్ళిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏం కనపడుతుంటుంది? ఆ కారు కనపడుతూ ఉంటుంది. చెప్పండి, వింటున్నారుగా? వచ్చిన వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి ఏం కనపడుతుంటుంది? కారు కనపడగానే వాళ్ళకి ఏమొస్తుంది? ఆ చుట్టూ కూడా అంట రాస్తారంట. ఏమని రాస్తారంటే, ఇంటి దగ్గర మీ వారు ఎదురు చూస్తున్నారు, ఇంటి దగ్గర చెప్పొచ్చావా, నీ పిల్లలు నీ ఇంటి దగ్గర ఉన్నారు, నీ భార్య బిడ్డలు నీ ఇంటి దగ్గర ఉన్నారు, నీ కుటుంబం నీ కొరకు ఎదురు చూస్తుందని ఆ చుట్టూ రాసి కూడా పెడతారంట. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన వాళ్ళకి సహజంగా భయం వేస్తుంది, అమ్మో జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఆ ఏరియాలో యాక్సిడెంట్ అయిన కారు పెడతారు అక్కడ. ఇక ఆ ఏరియాలోకి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఆ కారును చూడగానే తునకలై ఉంటుంది కదా, ఇక జాగ్రత్త పడి భయపడిపోయి స్పీడ్గా 120 కిలోమీటర్స్ వేగంలో వెళ్ళేవాడు కూడా చచ్చినట్టుగా 60 కిలోమీటర్ల వేగానికి దిగిపోతాడు, నిదానంగా వెళ్తాడనమాట. అది మైండ్లో పడిపోద్ది. దేవునికి స్తోత్రం. ఇది బాగుంది కదా. ఇప్పుడు ఎవరైనా సరే అసలు మానవుని సైకాలజీ ఏంటంటే, కారు నడిపే సమయంలో స్పీడ్ మీద వెళ్తున్నాడు అనుకో డ్రైవరు, స్పీడ్ మీద వెళ్తున్నప్పుడు అతన్ని మాటలతో చెప్తే ఆగడు, ఏమిలే. మీరు బాగా యాక్సిడెంట్ అయినటువంటి ఒక సీను చూపించండి వాడికి ఆ నడిపించే టైంలో, తప్పకుండా వాడు ఏం చేస్తాడంటే వెంటనే కారు స్లో చేస్తాడు. అంతేకాదు స్పీడ్కి వెళ్తున్నప్పుడు ఒక యాక్సిడెంట్ కానీ జరిగిందా ఆటోమేటిక్గా స్లో అయిపోతాడు. ఎందుకో తెలుసా, మానవుని సైకాలజీ ఏంటంటే ఒక రకమైన భయం వచ్చేస్తుంది అనమాట. ఆ భయంతో స్లో అయిపోతాడు అనమాట. కాబట్టి ఇది మానవుని సైకాలజీ. అందుకనే ఎప్పుడు మనం కూడా బైబిల్లో ఉన్నటువంటి ఈ వ్యక్తుల గురించి మన మనస్సులో మనం ఆలోచన చేస్తా ధ్యానం చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక దావీదు, ఒక అబ్రహాము, వాళ్ళు చేసిన చెడు, వాళ్ళు చేసిన మంచి రెండు మనం ధ్యానం చేస్తూ ఉండాలి. చెడు చేసినప్పుడు దావీదుకి ఏమొచ్చింది, పాపం చేసినప్పుడు దావీదుకి దేవుడు ఏ శిక్ష పెట్టాడు, సేమ్ అదే శిక్ష నీకు నాకు కూడా పెడతాడు. మనం కూడా తప్పు చేసామనుకో అదే శిక్ష పెడతాడు. అబ్రహాము ఓ పొరపాటు చేశాడు. అబ్రహాం పొరపాటు చేయగానే దేవుడు ఒక శిక్ష పెట్టాడు అబ్రహాంకి. యాజ్ it is అది కానీ మీరు కూడా గుర్తుపెట్టుకున్నారనుకో, మీ మనసులో ధ్యానం చేస్తున్నారనుకో, నేను కూడా ఈ తప్పు చేస్తే దేవుడు ఈ శిక్ష నాకు పెడతాడు కదా. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. కాబట్టి అందుకనే మనం బైబిల్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి మనం ధ్యానం చేసి వాళ్ళ గురించి మనం తీసుకొని మన హృదయంలో పెట్టుకున్నప్పుడు సహజంగా మనకి వాళ్ళ గురించి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు తప్పు ఏదన్నా మనం కూడా చేయాల్సి వచ్చినప్పుడు, తప్పు చేస్తున్నప్పుడు వాళ్ళని కానీ గుర్తు చేసుకున్నామంటే, ఓహో వాళ్ళు తప్పు చేసినప్పుడు దేవుడు ఈ శిక్ష పెట్టాడు వాళ్ళకి, నాకు కూడా ఈ శిక్ష పెడతాడు అని మనం జాగ్రత్త పడటానికి అవకాశం ఉంటుంది. అందుకని భక్తులను మనం ఎప్పుడు ధ్యానం చేసుకుంటుండాలి. అదే సమయంలో మంచి చేసిన వాళ్ళకు కూడా దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చాడు, మంచి చేసిన వాళ్ళకి దేవుడు దీవెనలు ఇచ్చాడు. ఓహో నేను కూడా మంచి చేస్తే ఒక అబ్రహాం లాగా, ఒక దావీదులాగా నా జీవితంలో కూడా దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు, దీవెనలు ఇస్తాడు అని మనం సంతోషంగా ఆనందంగా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం.